Hi hello friends, welcome to our channel Rama Talks and Vlogs. ఈ వీడియోలో మీరు హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే ఫ్యామిలీ టూర్ ఆర్ పిక్నిక్ ఏదైనా అనుకోండి, ఎక్కువ బడ్జెట్ కూడా కాకుండా 500 రూపీస్లో ఒక మంచి పిక్నిక్ స్పాట్ అయితే చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టండి ప్లీజ్.
హాయ్ హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా అక్క.
వీకెండ్స్లో ఆర్ వీక్ డేస్లో మీ ఫ్యామిలీతో లేదా మీ ఫ్రెండ్స్తో చిల్ అవ్వడానికి హైదరాబాద్లో ఒక మంచి లొకేషన్ కోసం చూస్తున్నారా? నేను చెప్తా. 500 రూపీస్ బడ్జెట్ అన్నాను. పిల్లల పార్క్ అయిన సంజీవయ్య పార్కో లేదంటే జూ పార్కో అనుకుంటున్నారు కదా, కాదు. వాటర్ ఉంటాయి. అలా అని షామీర్పేట్ లేక్ కాదు, ఇది హెచ్ఎండిఏ గండిపేట్ ఇకో పార్క్. ఈ గండిపేట్ లేక్ గురించి ఒక చిన్న స్టోరీ తెలుసుకుందామండి. ఇది 1920లో చివరి నిజాం మీర్ అస్సాం అలీ ఖాన్ దీనిని నిర్మించారంట. తాగునీరు అవసరాలు తీర్చడానికి అందుకు దీనిని ఆయన పేరు మీద ఓసం సాగర్ అని కూడా పిలిచేవారు. అయితే ఇప్పుడు మనం చూస్తున్న పార్క్ ఏదైతే ఉందో దీనిని మాత్రం 2022లో కేసీఆర్ గారి టైంలో డెవలప్ చేయబడింది. అప్పటి IT minister అయిన కేటీఆర్ గారు దీనిని శంకుస్థాపన చేసి గండిపేట్ ఇకో పార్క్ అని పేరు పెట్టడం జరిగింది. ఇది హెచ్వైడి సిటీ నుంచి రఫ్గా ఒక 15 to 20 kilometres దూరంలో ఉంటుంది. టైమింగ్ వచ్చేసి 6 AM to 6 PM. Evening వచ్చేసి బెస్ట్ టైం. సన్సెట్ మాత్రం అద్దరిపోద్ది. ఎంట్రీ ఫీజు వచ్చేసి పర్ పర్సన్కి 50 రూపీస్, కిడ్స్కి అయితే 20 రూపీస్. ఇక్కడ వాష్రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. తాగడానికైతే ఎక్కడ వాటర్ దొరకవు, ఎక్కడ ఒక ట్యాప్ కూడా ఉండదు. మనం బయట నుంచి వచ్చేటప్పుడే వాటర్ కానీ తినడానికి ఏమైనా తెచ్చుకోవాలి. ఇక్కడ షాప్స్ కూడా ఏమీ ఉండవు. మీరు ఆల్రెడీ లోపలికి టికెట్ తీసుకొని వచ్చేసి మళ్ళీ బయటికి వెళ్ళి వాటర్ are snacks ఇంకేమైనా తెచ్చుకోవడానికి వెళ్తుంటే కనుక టికెట్ని జేబులో పెట్టుకొని వెళ్ళండి, లేదంటే ఎంట్రీ ఫీజు మళ్ళీ పే చేయాల్సి వస్తుంది. చుట్టూ ఎటు చూసినా చెట్లు, పూల మొక్కలు, నేలంతా పచ్చని గడ్డితో చక్కగా అందంగా ఉంటుంది. మరోవైపు ఈ విధంగా టైల్స్తో చేసిన ఖాళీ స్థలం ఉంటుంది. ఇక్కడ అందరూ స్కేటింగ్, రన్నింగ్ చేస్తూ ఉంటారు. మేము మంచి సమ్మర్లో వెళ్ళామండి ఈ ట్రిప్కి. అయినా కూడా ఎండ తెలియకుండా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. ఒకవేళ సడన్గా వర్షం పడితే మాత్రం ఏం చేయలేం, తడవాల్సిందే. షెల్టర్ లాంటివి ఏం లేవు. ఇక్కడ 2 వీలర్, 4 వీలర్ పార్కింగ్ ఉంటుంది, అది కూడా ఫ్రీనే. ఇంకా పార్క్ విషయానికి వస్తే 5.9 ఎకర్స్లో ఉంటుంది. వ్యూ మాత్రం అసలు ఇంకా మాటల్లో చెప్పలేము, కిరాకు ఉంటుంది. అసలు మా పిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. మా పిల్లలే కాదు, ఏ పిల్లలైనా అసలు పోగానే ఆటలు మొదలు పెడతారు, అంత బాగుంటుంది వ్యూ కానీ ప్లేస్ కానీ.
Fast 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 fast.
నేనే ఫాస్ట్ వచ్చా.
Chaitanya.
చైతూనే ఫస్ట్, చైతూనే ఫస్ట్, చైతూనే ఫస్ట్. కాదు, చైతూనే. మళ్ళీయా? రెడీ, ఆగు, స్టార్ట్ అన్నలే. Ready, 1 2 3 start. Chaitu రా రా రా, ఫాస్ట్ చైతు రా, ఫాస్ట్ ఫాస్ట్ వచ్చేసి వచ్చేసి చైతు వచ్చేసి.
ఇక పార్క్ విషయానికి వస్తే 5.9 ఎకర్స్లో ఉంది. వ్యూ అయితే కిరాక్ ఉంటుంది. ఒకవేళ మీరు నేచర్ లవర్ అయితే మస్తు ఇష్టపడతారు. ఇక పిల్లలు పోగానే ఆటలు మొదలు పెడతారు. ఇంకా మీరు ఎంత పిలిచినా రారు. ఫ్రెండ్స్ గ్యాంగ్ పోయారనుకోండి, ఫోటోలు, వీడియోలు, రీల్స్ షూట్ చేసుకోవడానికి సూపర్ ఉంటుంది వ్యూ. లొకేషన్ అయితే అద్దిరిపోద్ది. ఈవినింగ్ వెళ్ళడానికైతే ట్రై చేయండి, సన్సెట్ అయితే మామూలుగా ఉండదు. ఇంకో విషయం, ప్రొఫెషనల్ కెమెరాస్ డ్రోన్ ఎగరేస్తా అంటే పర్మిషన్ అయితే ఉండదు. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఈ వీకెండ్ ప్లాన్ చేసుకొని మీ ఫ్యామిలీతో వెళ్ళి మంచి పిక్నిక్ అయితే ఎంజాయ్ చేయండి. ఏదైనా సండేనో సాటర్డేనో హాలిడేస్ ఉన్నప్పుడు ఒక్కరోజు ప్లాన్ చేసుకోండి. ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని రండి. మేము కూడా ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చాము. పులిహోర, పకోడీ, బజ్జీలు అవి తీసుకొని వచ్చాము. పిల్లలు ఆడుకున్నారు, పిల్లలతో పాటు మేము ఆడుకున్నాము. మనకు తెలియకుండానే ఎంజాయ్ చేసేస్తాము. మనం ఎవరుండరండి నేచర్ లవర్స్ ఎవరుండరు, ఎవరికి ఇష్టం ఉండదు ఇలాంటి లొకేషన్స్ అన్నా, ఇట్లా చెట్లైనా, ప్రశాంత వాతావరణమైనా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎక్కువ బడ్జెట్ అవుతుందేమో అని అనుకోవడానికి కూడా కాదండి. ట్రాన్స్పోర్ట్కి మనం టూ వీలర్లో వెళ్ళడానికి పెట్రోల్కి వాటికి 500 రూపీస్ అవుతుంది. కంపల్సరీ ఇంట్లోనే మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని రావాలి. మేము ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని రాలేము అని అనుకున్న వాళ్ళు మీరు వచ్చే దారిలో ఏ రెస్టారెంట్లోనో ఏమైనా మీకు నచ్చిన ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇంకొక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీలు కలిసి వస్తే ఇంకా సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. వాళ్ళ పిల్లలు మనం అందరం కలిసి వచ్చినట్టు ఉంటుంది, ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, పిల్లలకి కూడా సరదాగా ఉంటుంది. చూసారా, ఎటు చూసినా మొక్కలు, చెట్లు, పూలు, ఆ పూల మొక్కల నుంచే దారి, అటువేమో వాటరు, చాలా బాగుంటుంది. చాలా మంచి ప్లేస్ అసలు ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ పిల్లలకి కానీ వెళ్ళి ఎంజాయ్ చేయడానికి.
ఈ వీడియో తీసి ఒక 1.5 ఇయర్ అవుతుందండి. నేను అప్పటి నుంచి నేను మీతో షేర్ చేసుకోవాలి షేర్ చేసుకోవాలని నేను ఫోన్లోనే ఈ వీడియోని అలాగే దాచిపెట్టి ఉంచాను. ఇప్పటికి షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు షేర్ చేసుకుంటే ఏముంది, మీకు ఒక మంచి ప్లేస్ని అయితే చూపించానా లేదా. మేము అప్పుడు వెళ్ళినప్పుడు అయితే ఎంట్రీ ఫీజు క్యాష్ అయితేనే తీసుకునే వాళ్ళండి. ఇప్పుడు అది కూడా లేదు. చక్కగా స్కానర్ ఉంది, ఫోన్పే చేసేయచ్చు, ఆ ఇబ్బంది కూడా లేదు. ఇంతకుముందు క్యాషే తీసుకునేవాళ్ళు. ఆ క్యాష్ కోసం మళ్ళీ మేము ఏటీఎంకి వెళ్ళి డ్రా చేసుకొని వచ్చి పే చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా తీసేశారు. ఫోన్పే ఆర్ క్యాష్ ఏదైనా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. బెస్ట్ ఫ్యామిలీ స్పాట్ అని చెప్తాను నేనైతే. పిల్లలు ఉన్న వాళ్ళైతే మస్ట్ అండ్ షుడ్గా వచ్చి విజిట్ చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఫ్లవర్స్ చైతు చూడు, పర్పుల్ కలర్ ఫ్లవర్స్.
స్టార్ట్ కాదు, స్టాప్ అది.
తిను మళ్ళీ పెట్టు.
డాగ్ నేను తింటావా? కొంచెం కొంచెం. అబ్బో ఇది బాగాలేదు.
వీళ్ళు ఫారెన్ వాళ్ళేనా? ఎట్లా ఎట్లా ఎట్లా? జును హాయ్ చెప్పురా. అలాగే ఉంది, అందుకే నేను పోనీయట్లేదు ఎక్కట్లేదేమో అనుకుంటున్నా. అక్కడ అబ్బాయి
ఇది చైర్ లాగా వేసారు ఇట్లా చూడడానికి.
ఆడు చూడు చెట్టు ఎక్కి కూర్చున్నారు పిల్లలు, చూసినావా? చెట్టు ఎక్కి కూర్చున్నారు పిల్లలు.
జున్ను మంకీవా నువ్వు? డాగా నువ్వు?
వన్లో పెట్టు.
డాగా మంకీయా? ఎందుకలా
No more monkeys jumping on the bed.
పో ఆడుకోపో.
No more monkeys jumping. దాన్ని కనపడింది.
అటెళ్ళి కనపడతావు, కనపడుతున్నావు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి ఇద్దరు.
దుమ్ దుమ్ దుమ్. నా ప్యాంటు కాదు.
ఆ జేబులో పెట్టుకుని. ఏయ్, నా బండి అవుతుంది. రెండు జేబులు ఉన్నాయి నీకు, అటు కూడా ఉంది. సూపర్ హీరో. అటు నడు.
అలా అటునాడు పైకి ఎక్కుతా.
మనం నడుస్తుందా ముగ్గురం? చేతండ్రా. చేతి ముందు. ఏమైంది నాన్న, అలసిపోయావా?
ఇక్కడ కూర్చో.
పిచ్చి మాటలు మాట్లాడుతుంది.
ఏంటంట జున్ను, ఏంటంట? ఏమంటుంది అక్క?
ఏం మాటలు మాట్లాడు, పిచ్చి మాటలు మాట్లాడు, మాటలు మాట్లాడాలి.
నువ్వేంటి జోబులో చేయి పెట్టినావు? స్టైలా? స్టైలా? పెట్టుకో మరి.
చూసారండి పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా పిల్లలే కాదు, అక్కడ పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎటు చూసినా గ్రీనరీ, అసలు గ్రీనరీ నచ్చని వాళ్ళంటే ఎవరు ఉండరేమో. ఒక బెస్ట్ మెడిసిన్ అని కూడా చెప్పొచ్చు. ఇట్లాంటి నేచర్, ఇలాంటి లొకేషన్స్ మన మైండ్ సెట్, మనకున్న టెన్షన్స్ అన్నిటినీ కొంచెం అవాయిడ్ చేయడానికి ఒక మంచి ప్లేస్ అని కూడా చెప్పొచ్చు. ఇది హుస్సేన్ సాగర్తో పోలిస్తే ఇక్కడ నీరు కానీ గాలి కానీ చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఈవినింగ్ అవగానే అందరూ లేక్ వైపు తిరిగి కూర్చొని సూర్యుడు నీటిలో మునిగిపోతుంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చెప్పానుగా 500 రూపీస్ బడ్జెట్లో అయితే 2 వీలర్ వాళ్ళకైతే అయిపోతుంది. మరి 4 వీలర్ సంగతి అయితే నాకు తెలియదు, ఎందుకంటే మాకు కార్ లేదు కాబట్టి.
అదే మూతి కిందే. హాయ్ చెప్తున్నానా జున్ను?
హాయ్.
వస్తుంది గాలి.
ఇక్కడే వస్తుంది చల్లగా.
అవతల సరే ఊగి ఊగి సరే పట్టుకో.
ఊపాక పదిహేను నువ్వు అసలు.
రంగు అంత పెద్ద బండరాయి.
ఎక్కడికి వచ్చాం చిన్న మనం?
నువ్వు చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పు, నీకు తెలుసు.
హాయ్ చెప్పు.
ఎక్కడికి వచ్చాం?
హాయ్ రంజుషి.
ఎక్కడికి వచ్చాం చెప్పు. చైతన్య చూడనా, ఎక్కడికి వచ్చాం మనం?
హాయ్.
ఎక్కడికి వచ్చాం రా?
ఎక్కడికి వచ్చావు చెప్పు.
ఎక్కడికి వచ్చాం?
నువ్వు చెప్పు.
గండిపేట లేక్ చెప్పు. అటు చెప్పు, అటు చూసి చెప్పు.
గండిపేట లేక్.
గండి
గండిపేట లేక్.
వాటర్ ఉన్నాయా? వాటర్, ఇలా వాటర్ సన్సెట్ చూడడానికి వచ్చాం మనం.
చూపి.
ముందుకు పడకొచ్చి వెనక్కి కూర్చున్నాను.
వాడికి ఎక్కడ
ఇట్లా అనాలా? మేము ఇట్లా అంటాం కాళ్ళు చేతి, మేము ఇట్లా కాళ్ళు అంటున్నాం చూడు, తమ్ముడు నేను.
నీకు కూడా కాదంట.
ముగ్గురం అంటాం చూడు.
9.
వెనక్కి పెట్టినది కొంచెం, నీది కూడా పడుతుంది.
ఈ phone.
Daddy bye bye lake.
Okay okay okay.
అదండి మరి సంగతి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక ఏదైనా ఒక వీకెండ్లో కానీ హాలిడేస్లో కానీ తప్పకుండా మీ ఫ్యామిలీస్ are ఫ్రెండ్స్తో వెళ్ళి ఈ ప్లేస్ని అయితే ఎంజాయ్ చేయండి.
యోగా యోగా చేస్తున్నాడు తమ్మ.
ఒరే బొమ్మ.
ఇట్లా పెట్టు చెయ్యి.
రెండు ఇలా పెట్టి మేము ఒక చేతిలో ఒకటి
రెండు చేతులు ఇట్లా పెట్టు నాన్న,
వన్ నెట్టాను ఆయన అవతలకి.
ఇట్లా పెట్టు. రైట్. కళ్ళు నోరు మూసుకో, కళ్ళు మూసుకో, నోరు మూసుకో, నోరు మూసుకోరా, నోరు మూసుకో. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. రైట్.
మేమైతే మార్నింగ్ వచ్చామండి 10 o'clockకి. ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చాము, ఇక్కడే తినేసాము. మా పిల్లలు తిన్నదంతా అరిగిందాకా ఆడుకున్నారు. ఈవినింగ్ సన్సెట్ చూసి ఇంకా బయలుదేరిపోయాం. ఈవినింగ్ సన్సెట్ అయితే ఇంకా అది మాటల్లో చెప్పలేం, అది చూసేవాళ్ళు చూసి ఫీల్ అయ్యే వాళ్ళకే తెలుస్తుంది, మాటల్లో చెప్పి వినే వాళ్ళకంటే. తప్పకుండా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఒక్కసారి ఈ ప్లేస్ విజిట్ చేయండి, మీరే చెప్తారు మీరు చెప్పింది నిజమే అని. సరే అండి, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్లో shopping videos, travelling videos, vlogs అన్నీ వస్తాయి. మంచి మంచి వీడియోస్ మీ వరకు తీసుకొస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు వస్తుంది. నేను మా బాబా అయితే ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాము. మా హస్బెండ్ మా పాప అయితే బండి తీసుకురావడానికి వెళ్ళారు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి Rama Talks & Vlogs. అంతవరకు సెలవు, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye bye.
ఏం మాట్లాడతారా మీకు?
జిన్ను కదా.
వెళ్ళిపోతున్నాం. బాయ్ గండిపేట.
ఇద్దరు ఇద్దరు అగో బిల్డింగ్ వీళ్ళ ట్రస్ట్
బాయ్ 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 గండిపేట, మేము
కారు ఉందా?
అన్నీ ఉంటాయి ఆంధ్రాలో.
వెళ్తున్నాం.
ఇదేనా Gandipet? Bye
Bye Gandipet. Bye Gandipet.
bye సూర్యుడు.
Bye సూర్యుడు. బాయ్ సూర్యుడు.
పాపి పట్టులోకి వెళ్ళిపోయావా?
వెళ్తూ వెళ్తూ కేబుల్ బ్రిడ్జ్ రూట్లో నుంచి వెళ్ళామండి. కేబుల్ బ్రిడ్జ్ అయితే నైట్ టైంలో అసలు ఎంత బాగుంటుందో, ఆ కలరింగ్కి ఆ లైటింగ్కి అసలు చాలా బాగుంటుంది. కిందనేమో దుర్గం చెరువు కనబడుతుంది కేబుల్ బ్రిడ్జ్ నుంచి కిందకి చూస్తే. వ్యూ అయితే అదిరిపోద్ది నైట్ టైంలో. ఇంకా ఈవినింగ్ టైం అయితే అయింది. మరి ఇంటికి వెళ్ళి ఫుడ్ వండుకొని తినే అంత ఓపిక అయితే లేదు. అందుకే ఒక చిన్న రెస్టారెంట్కి అయితే వచ్చేసి ఇంకా నైట్ ఇక్కడ డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి పడుకోవడమే. ఇదండి ఫైనల్గా ఈరోజు వ్లాగ్. Bye bye.
ఇందాక అక్కడ ఉందా కారు పైన? మనం లిఫ్ట్లో వెళ్ళాం కదా, ఇక్కడ కారు ఉందా? ఎట్లా అంతే తెలిసిద్దా నీకు? దండం పెట్టుకున్నావా? అక్కంది అక్క, నువ్వు దండం పెట్టుకో, దండం పెట్టుకున్నా. ఆగా ఇందాక.